Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మీకు మసాలా వడలు, తమిళనాడు మసాలా వడలు ఏ విధంగా చేయాలా, ఏ విధంగా చేస్తే మనకి రుచిగా ఉంటాయి, అవి ఏమేమి వేయాలా ఏంటి, మనం కూడా చేస్తాము, వాళ్ళు ఒక రకంగా చేస్తారు అన్నట్లు. అది చాలా రుచిగా ఉంటాయండి. ఏమంటారంటే చిట్టి గారెలు అంటారు, అవి చిట్టి గారెలు అంటారు. అక్కడ తిరుపతిలో కూడా చేస్తారు, మా అత్తగారింట్లో చేసేవాళ్ళు. అది చేసి చూపిద్దాము మీకు అని నేను చేస్తున్నానండి. ఇది కావాల్సినవి, ఇదిగో శనగపప్పు ఈ విధంగా నానబెట్టుకోవాలా, 4 అవర్స్ నానబెట్టుకోవాలండి, 4 అవర్స్. తర్వాత తోటకూర, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయలు, అల్లం కూడా తరిగిందండి. అసలు మసాలా అలా వేసుకోవాలా, కానీ మా కోడలు తరిగి పెట్టేసింది. కానీ ఎల్లుల్లిపాయ కూడా వేయాలి. ఇదిగో ఇవి ఎల్లుల్లిపాయ కూడా ఇందులో వేసింది ఈ విధంగానండి. ఈ సోంపు తప్పనిసరిగా వేయాలండి, సోంపు తప్పనిసరిగా వేయాలి. జీలకర్ర కొంచెం, ఇదేనండి. ఇదిగోనండి మిక్సీలో ఈ విధంగా పట్టాను. అది మిక్సీలో మెత్తగా పట్టకూడదండి, కొంచెము గగ్గులు గగ్గులుగా పట్టాల, గరుకుగా పట్టాలన్నట్లు. మెత్తగా పడితే బాగుండదండి మసాలా వడ. కాబట్టి కొంచెము గింజలు గింజలుగా ఉండేటట్టుకు ఒక్క చెక్కగా పట్టాల. ఇదిగో ఈ విధంగా వేసుకొని తర్వాత ఉల్లిపాయను, అల్లము, ఎల్లుల్లిపాయి అట్లా ఇట్లా వేసుకోవాలి. తర్వాత తోటకూర అండి, తోటకూర సన్నగా తరుక్కుని తోటకూర మనకు చూసుకుని ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. తోటకూర వేస్తే చాలా బాగుంటుందండి. వాళ్ళు వేసేది ఇదే, మనం వెయ్యము. అక్కడ తమిళనాడు వాళ్ళు తోటకూర వేస్తారు.
కరివేపాకు కొంచెం, కరివేపాకు కొంచెం, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇది ఇట్లా కలుపుకునేయాలి మొత్తం. ఇట్లా కలపాల. అమ్మలో దీప్తి ఎక్కడో అమ్మా దీప్తి, కొంచెం బియ్యం పిండి కావాలా? కొంచెం బియ్యం పిండి ఉందిగా. మనకి కరకరలాడాలంటే ఒక రవ్వ బియ్యం పిండి కూడా వేయాలండి, లేకుంటే వేసుకోవాల్సిన పనిలా. మనకి వడలు కరకర రావాలంటే మళ్ళా బైండింగ్ విడిపోకుండా కూడా ఉంటుంది అన్నట్లు కొంచెం వేస్తే బియ్య పిండి. ఇదే బియ్య పిండి అండి, స్పూన్ ఇందులో గంటి ఇచ్చిన బియ్య పిండి కానీ వేస్తే ఏమైందంటే ఇది కరెక్ట్గా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది, మళ్ళా కరకరలాడుతూ ఉంటాయండి. సరే, ఇది ఒక చిట్కా అండి, బియ్య పిండి వేసుకునేది ఒక చిట్కా. ఇది ఈ విధంగా ఇంకో స్పూన్ కూడా వేస్తాను, కరకరలాడతాయని వేస్తాను. ఇది తమిళనాడు పద్ధతి అండి. తమిళనాడు తిరుపతిలో కూడా ఇట్లనే చేస్తారు, మనం వేరే రకంగా చేస్తాము. ఇక్కడ కృష్ణా జిల్లా వాళ్ళు వేరే రకంగా చేస్తారు, అక్కడ వాళ్ళు ఈ విధంగా కలుపుకునేయాల. అంతే, కలిసిపోయింది. నూనె పెట్టుకున్నాక కాగుతూ ఉంది. వేసేటప్పుడు కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి ఇవి, ఎందుకంటే ఇవి లోపల ఉడకాలి కదా. మరీ పలచగా వేస్తే విడిపోతాయండి. కొంచెం మందంగానే వేయాల, మందంగానే వేయాల.
నూనె కాగిందండి. ఒకరు హై పెట్టేసి కాగినాక సిమ్లో పెట్టుకుని వేయాలండి. సిమ్లో పెట్టుకుని వేయాల. చిన్న చిన్న వెయ్యండి, బాగా ఉడుకుతాయి, తినటానికి టేస్ట్గా ఉంటాయి. పెద్ద పెద్ద వేస్తే లోపల కొంచెం ఒక్కోసారి ఉడకకుండా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలా, చిన్న వేయాలా. చిట్టిగారెలు, దీన్ని చిట్టిగారెలు అంటారు, మసాలా వడ అంటారు, మసాలా వడ చిట్టిగారెలు అంటారు. ఆ తోటకూర వేసుకున్నందువల్ల రుచిగా ఉంటుంది, బియ్య పిండి వేసుకున్నందువల్ల కరకరలాడుతుంది. ఇదండి. వదిలేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వదులుకోండి అంతే. ఇవి కొంచెం పెద్దగా చేస్తున్నా, ఒక్కరో పెద్దగా చేస్తున్నా ఇవి. మళ్ళీ ఏం చేయాలంటే పేపర్ వేసుకోవాలండి లోపల. ఈ పేపర్ వేసుకుంటే నూనె ఏమైనా ఉంటే గుంజేస్తుంది అన్నట్లు. అట్లా చాలా బాగుంటాయండి ఇవి. హెల్త్కి కూడా మంచిది. ఆకుకూర అన్నీ పడుతుంది కనుక హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి పెడితే వదిలేది జాగ్రత్తగా వదలాలి అంతే. వదిలేటప్పుడు జాగ్రత్తగా, నూనె కదా, జాగ్రత్తగా వదలాలి. సన్న దాని మీద పెట్టుకోవాలండి, సెగ సన్నది పెట్టుకోవాలా. సన్నగా ఉంటేనే, సిమ్లో పెడితేనే మంచిగా ఉడుకుతాయి అన్నట్లు అవి. కొందరు ఏం చేస్తారు, పప్పులు నానబెట్టినవి ఉంచి కూడా, నానబెట్టినవి ఉంచి కలుపుతారండి. అట్లా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే పప్పులు విడిపోతాయి. అట్లా చేస్తే పప్పులు విడిపోతాయి. ఇట్లా చేస్తేనేమో పప్పు బాగా మట్టసంగా వస్తుంది, మట్టసంగా వస్తాయి. ఇవ్వండి. ఆకుకూర వేసినందువల్ల ఏంటంటే కొంచెము మాడినట్లుగా వస్తుంది, చూసుకోవాలి అంతే. ఎక్కువగా తమిళనాడులో ఎక్కువ వేస్తారండి ఇవి, తిరుపతిలో కూడా ఎక్కువ వేస్తారు. మిరపగారెలు వేస్తారు, ఈ వడలు కూడా వేస్తారు. నాకు చాలా ఇష్టం అండి ఇవి, చాలా ఇష్టం.
అది నన్ను మనం ఏది బాండలు పెట్టి పొయ్యి మీద ఏం చేసినా కానీ ఒక 5 తీసి ఒక ప్లేట్లో ఒక 5 పెట్టి దేవుని దగ్గర పెట్టాలండి. ఒక 5 బాండల మీద ఏ పిండి వంట చేసినా ఒక ప్లేట్ తీసుకొని ఒక 5 తప్పనిసరిగా, ఒక నిమిషం ఒక్కసారి ఎక్కిస్తున్నా, ఒక 5 దేవుని దగ్గర పెట్టాలండి. ఏ వంట చేసినా బాండలు పెట్టి పిండి వంట ఏం చేసినా కానీ ఒక 5 దేవుని దగ్గర పెట్టాలా. ఒక ప్లేట్ తీసుకొని శుభ్రమైన ఒక ప్లేట్ తీసుకొని ఒక 5 దేవుని దగ్గర పెట్టాలి. అమ్మలు దీప్తి దీప్తి పెద్దవి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. పెద్దవి చేసుకుంటే కొంచెం సేపు ఎక్కువసేపు కాలాలా, చిన్నవైతే తొందరగా కాలుతాయి. ఆగండి, బాగా వాడినియండి. ఇవి ఈ విధంగా మంచిగా ఉడకాలన్నట్టు. ఇంకొక రవ్వ చూస్తే తెలిసిపోతుందండి అవి ఉడికినవి ఉడకంది అనేది.
ఇదిగో చూడండి, ఈ విధంగా అడిపినట్లు. ఈ పక్కకు రెండు పక్కకు పెట్టుకుని మళ్ళీ వేసుకోవచ్చు ఇవి.
ఉమ్.
ఆన్ చేశారా?
ఉమ్.
ఇదిగోనండి వడలు ఈ విధంగా చేశాను. ఈ విధంగా సదురుతున్నాను. ఇదిగోండి వడలు, మసాలా వడలు, మసాలా వడలు అన్నట్టు. ఇవి ఈ విధంగా చేసుకొని తినండి, బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి, చెయ్యండి. ఇదిగోనండి రుచికరమైన మసాలా
గారెలు.
వడలు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియో తోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.